చేసినప్పుడు సమ్మక్క సారలమ్మ జాతర నుంచి ములుగు నియోజకవర్గంలో పాదయాత్ర మొదలు పెట్టి ఆ రోజు ఖమ్మము వరంగల్ ఆదిలాబాదు అదే విధంగా నిజామాబాదు కరీంనగర్ ఈ ప్రాంతాలలో తిరుగుతున్నప్పుడు పండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో పేదోళ్ళు వచ్చిండ్రు వాళ్ళందరూ అడిగిండ్రు సార్ భూమి ఉన్న వాళ్ళకే రైతు భరోసా ఇస్తున్నారు భూమి ఉన్న వాళ్ళకే ఉచిత కరెంటు ఇస్తున్నారు భూమి ఉన్న వాళ్ళకి అన్ని చేస్తున్నారు భూమి లేని మాలాంటి పేదలను మీరు ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది మా కష్టాలు తీరవండి అని భూమి లేని పేదలు వచ్చి కలిసారు ఆలోచన చేసినాం మంత్రివర్గంలో చర్చించినాం అందుకే ఈనాడు భూమి లేని నిరుపేదలకు ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న వాళ్లకు ఖచ్చితంగా సంవత్సరానికి పన్నెండు వేలకు పన్నెండు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వాలని ఇందిరం ఆత్మీయ భరోసా కార్యక్రమాన్ని ఇవాళ పంచాయతీలో ప్రారంభించుకున్నాం దాదాపుగా ఇందిరం ఆత్మీయ భరోసా కార్యక్రమం పది లక్షల కుటుంబాలకు మేలు జరగబోతుంది ఇవాళ భూమి లేని నిరుపేదలను ముఖ్యంగా దళితులను గిరిజనులను ఆదివాసులను బలహీన వర్గాలను ఆదుకోవడానికి పథకం తీసుకొచ్చినాం వాళ్ళ ఖాతాలో కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వేయబోతున్నాం వాళ్ళ నగదు కూడా రాత్రి పన్నెండు గంటల తర్వాత బదిలీ కాబోతున్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నా అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు